తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, పాప పుణ్యాలను మాట్లాడుకుంటాం. పాప భీతితో బతకొద్దు, పుణ్యంగా ఉండండి అని చెప్తూ ఉంటాం. అసలు పాపం అంటే ఏంటమ్మా?
పాపం అనేది 3 రకాలుగా ఉంటుంది మనిషికి. ఏమ్మా, ఏదో జన్మలో మనం కర్మ అనేదాన్ని తప్పకుండా నమ్మాలి. ఇక్కడ ఖచ్చితంగా నమ్మాల్సి వస్తుంది.
ఖచ్చితంగా
ఎందుకు అంటే మళ్ళీ జన్మ వచ్చింది, అది పూర్వజన్మ సంస్కారము అని మనం ఎప్పుడు నుంచో మనలో ఉన్నదే నమ్మకము విశ్వాసము అనుకున్న తర్వాత రాలేదు. ఆ చిప్పు విశ్వంలోకి వెళ్ళిన తర్వాత మన ఆత్మ అనేది తిరిగి మళ్ళీ జన్మ కావాలనే కోరుకుంటుంది. ఏమ్మా, ఎందుకంటే కొన్ని కోరికలు తీరకుండా చనిపోతాం, కొన్ని కోరికలు మనలో అలా ఉండిపోతాయి. మళ్ళీ జన్మ వచ్చి మళ్ళీ ఎప్పటిదాకా జన్మ వస్తుంది మనకి అని అంటే, నేనంటే ఎవరు, ఎందుకు ఈ జన్మ వచ్చింది అని ఆధ్యాత్మికంగా తనని తాను తెలుసుకునేంత వరకు మనం చస్తూ పుడుతూ చస్తూ పుడుతూనే ఉంటామని భగవద్గీతలో రాశారు. ఉన్న విషయమే చెప్తున్నాను, కొత్తదేం కాదు. నా అనుభవాన్ని జోడించి నేను చెప్తున్నాను. పెద్దలు చెప్పినటువంటి అంశమే ఇదంతా కూడా. అయితే పాపం అనేది కొంతమంది ఏం చేస్తారంటే 3 రకాలుగా ఉంటుంది నాన్న. ఎలాగుంటుందంటే, ఒక అమ్మాయిని రేప్ చేశాడు, శరీరంతో ఏదైతే పాపం చేసి పుట్టాడో శారీరకంగా వాడికి రోగంతో పుట్టినప్పటి నుంచి పిల్లగాడు ఇట్లా కాళ్ళు లేవు, చేతులు లేవు, సెరెబ్రల్ పాలసీ వచ్చాడు, మంచంలో పడుకోనే ఉన్నాడు. తర్వాత కడుపులో నొప్పి ఎప్పుడు వస్తుంది, ఒక ఆమె నాకు ఎప్పుడు జ్వరం వస్తూనే ఉంటుంది అంటుంది, లేకపోతే కిడ్నీ ప్రాబ్లం లేదో వస్తుంది, పిల్లకు హస్తమా ఎప్పుడు వచ్చిందంటే, ఎప్పుడైతే శరీరంతో పాపం చేసి పుడతారో ఆ శరీరం బాధపడుతూనే ఉంటుంది వాడు బతికి చచ్చేదాకా పుట్టినప్పటి నుంచి. కొంతమంది మంచిగా మాట్లాడతారు కానీ ఆ ఒక్క మాటతోటి ఆమె గలీజ్ మాట ఏమిటిది ఆమె మాటలు మంచిగా మాట్లాడుతుంది ఆమె, ఆ ఒక్క మాటలో ఆమె ఆ ఒక్క మాట మాట్లాడితే మంచిగా లేదు అంటాం కదా. అంటే మాటతో ఎవరైతే పాపం చేసి ఉంటారో, అంటే వాళ్ళకి తెలిసిన జ్ఞానాన్ని అందరికీ పంచకుండా దాచుకుంటారో ఇలా జరుగుతుందనమాట. అన్నీ తనంతా వేరే తీరుగా మాట్లాడుతుంది, బయటికి పోయి వేరే తీరుగా మాట్లాడుతుంది. తప్పు మాటలు మాట్లాడి ఎస్కేపింగ్ నేచర్తో బతికిన వాళ్ళు తదంతరం జన్మలో కానీ మనం మాట్లాడుతున్నప్పుడు కానీ ఆ మాటలో విశ్వాసాన్ని కోల్పోతాం. ఆ మాట ఎక్కడ కూడా ఫలించదు, ఎవరు కూడా ఫలానా మనిషి బాగా మాట్లాడిందని అనరు, ఆ మాటకు గౌరవం అనేది రాదు.
ఓ
మాటతో చేసిన పాపం ఏదైతే ఉందో అది మాటతోటి అంతా బాగానే ఉంది కానీ కొంతమంది ఏం చేస్తారు, మూడో పాపము మనసు. అంతా కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి, నా మనసు ఏం బాగాలేదమ్మా, రోజు 100 ఫోన్లు వస్తున్నాయి నాకు, మాకంతా బాగానే ఉంది కానీ మనసు బాగాలేదమ్మా. మనసు ఎందుకు బాగుండదు? మనసుతో పాపం చేసిన వాళ్ళు అంటే వేరే వాళ్ళు ఇలా చేశారని వాళ్ళని కష్టపెట్టడం కానీ, దొంగ మాటలు చెప్పి వాళ్ళ మనసులో ఏదో ఆస్తులు లాక్కోవడం కానీ, ఏదో ఒకటి చేసి ఒక మనిషిని మనసుతో చాలా బాధ పెట్టుంటారు. ఆ మనుషులు ఎంతమంది ఎంత బాధపడ్డారో ఈమె జీవితంలో అన్నీ ఉంటాయి.
కానీ మనసు బాగుండదు, నిద్ర ప్రశాంతత కాదు, మనసులో ప్రశాంతతే ఉండదు ఆవిడకి.
ప్రశాంతత ఉండదు.
భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, మంచి డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మనసులో మాత్రం ప్రశాంతత ఉండదు.
కానీ
శాంతి, ప్రేమ అసలు ఆమెకు ఏమి ఉండదు. ఎందుకు అన్నీ ఉన్నాయి, నాకు ప్రశాంతత లేదు, ప్రశాంతత లేదు, అన్ని చోట్ల తిరుగుతుంటుంది ఆవిడ.
అవును.
కాబట్టి మనసుతో చేసిన పాపం మనసు, శరీరంతో చేసిన పాపం శరీరము, మాటతో చేసిన పాపము మాట అనుభవించాలి.
నోటితో.
ఇది మనం ఏమిస్తే అదే తిరిగి వస్తుంది అనేది విశ్వ నియమాల్లో ఒకటి నాన్న.
ఓకే. మరి ఎట్లా అమ్మా ఈ పాప ఫలం నుంచి తప్పించుకోవాలంటే ఎట్లా?
అదే పాపఫలం తప్పించుకోవాలి అని అంటే మాటతో ఎవరైతే మాటకు వాల్యూ లేదో, విశుద్ధి చక్రం. విశుద్ధి చక్రం అనేది శివుడికి నీలి రంగులో ఉంటుంది కదా, ఆ నీలి రంగు ఆకాశాన్ని చూస్తూ మూలాధారము స్వాదిష్టం, మూలాధారము లం యం హం, హం అనే బీజాక్షరాన్ని మాటకి ఎవరికైతే వాల్యూ లేదో వాళ్ళు హం నీలి రంగును ఊహించుకొని ఆకాశంలో ఎక్కడో ప్రశాంతంగా కూర్చుకొని, నేను ఇప్పటి నుంచి గాలి పూర్తిగా కడుపులోకి తీసుకొని, నేను ఇప్పటి నుంచి మాటకి గౌరవం ఇస్తున్నాను, ఈ మాటలకుండే శబ్దశక్తిని నేను గౌరవిస్తున్నాను, మాటకి విలువ గౌరవము ఉందని నేను నమ్ముతున్నాను, గురువు అనుగ్రహం అన్నమాట, గురు దోషం అంటారు దాన్ని.
అవును.
ఆ తప్పు చేస్తే నన్ను క్షమించుని ప్రేయర్ చేసుకోవాలి బీజాక్షరాన్ని జపించి. అలా చేసుకుంటే శబ్దంలో కొంచెం వాళ్ళు అనుకున్న అంత కాకుండా కొంతమన్నా గౌరవము అది పెరుగుతుంది. శారీరకంగా రోగాలు వచ్చినప్పుడు ఏవో పరిక్రమలు చేసుకొని ఏవో అవి కూడా ఎలా ఉంటాయి నాన్న అంటే, ఎవరి దొబ్బు ఎవరి సొమ్మన్నా అనుభవించి 7 తరాల్లో వస్తుంది. వాళ్ళ జీర్ణశక్తి ఉండదు, మస్తు ఆస్తి ఉంటుంది, తింటే అరగదు, అందరికీ అలాగే ఉంటుంది. లేకపోతే కొందరికి పెళ్ళిళ్ళు కావు. అలాంటివి ఏవో శారీరకంగా. ఒక వ్యక్తి ఎలా ఉంటాడంటే ఆ మనిషి ఎదుటి మనిషి మీద కసి, ద్వేషము, కోపము ఏదో పెంచుకుంటాడు. ఇంట్లో ఉండే అక్కనో తల్లో చెల్లెలో ఎవరో సంథింగ్ రిలేటివ్స్లోనో ఫ్రెండ్షిప్లోనో తనకేదో మోసం చేశాడనో ఒక ఆ కసి ద్వేషాన్ని ఏం చేస్తారంటే బయటికి చెప్పుకోరు, అది మనసులోనే పెట్టుకుంటారు. వాళ్ళ క్యాన్సర్ వస్తుంది.
ఓకే.
అది శరీరంతో చేసింది కాబట్టి ఆ శరీరం ఖచ్చితంగా అనుభవించాల్సింది. అప్పుడు ఏమనుకోవాలి, శరీరంతో జరుగుతుంది కదా, శరీరం ఎప్పుడు రోగక్రిములతో వస్తుంది కదా, యాక్సిడెంట్ అవుతుంది తెలుసా నాన్న.
అవును.
కాళ్ళు నిన్న ఫోన్ వచ్చింది నాకు, అమ్మా నేను మా పిల్ల ఎప్పుడు చూసినా కింద పడుతుంది, ట్విన్స్ నాకు ఇద్దరు, ఆ పిల్ల కింద పడుతుంది, ఈ పిల్ల కింద పడుతుంది, ఎందుకు కింద పడతారో తెలియదు. ఇంజనీరింగ్ చేస్తున్నారు, కొంచెం బాగానే ఉన్నారు, మళ్ళా కింద పడతారు. నేను యూఎస్లో ఉన్నప్పుడు ఒక కేసు, టోర్నమెంట్లో ఛాంపియన్ ఆ పిల్లగాడు, కానీ కాలు ఫ్రాక్చర్ అయింది.
అయ్యో.
నేనన్నా, నాన్న నీ శరీరాన్ని నువ్వు ఎప్పుడన్నా ప్రేమించుకున్నావా?
మన శరీరాన్ని మనం ఎప్పుడూ ప్రేమించుకోవాలి. ధ్యానంలో కూర్చొని ఈ కళ్ళు, ఈ చెవులు, ఈ ముక్కు, ఈ పళ్ళు, ఈ శరీరము నాకు ఎంత సహకరిస్తుంది. కొంతమంది ఎప్పుడు చూసినా ఏడ్చుకుంటూ కూర్చుంటారు, నాకే కష్టాలు ఉన్నాయి, నాకే కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, నెగిటివ్ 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 ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు.
అవును.
ఈ ఆత్మ ఏమనుకుంటుంది తెలుసా? ఇటువంటి ఆమెకు నేను జన్మనిచ్చానా, ఈ శరీరాన్ని ఇచ్చానా అనుకుంటుంది. శరీరంలో ప్రతి అవయవాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాలి. విశ్వనియమాల్లో మొదటిది. మన శరీరంలో ప్రతి అవయవాన్ని ప్రేమించుకోకపోతేనే, ఏ శరీరంలో ఉండే ఏ పార్టీని మనం పట్టించుకోకపోతేనే ఆ పార్ట్ మనకు నొప్పి వస్తుంది తెలుసా. కాలు ఫ్రాక్చర్ అయితే అప్పుడు 24 గంటలు కాలు పట్టుకొని కూర్చుంటాం. చేయి కోసుకుపోతే పోయి ఏలు ఏలేనప్పుడు దాన్ని ప్రేమిస్తాం.
కూర్చుంటావు.
అప్పుడు డాక్టర్ దగ్గర పోయి శస్త్రచికిత్స చేయిస్తాం, ముక్కో కాలో చెబో అయితే.
అవును.
కాబట్టి ఎప్పుడూ మనసారా ప్రేమించాలి శరీరంలో ప్రతి అవయవాన్ని ప్రేమించాలి.
శరీరాన్ని, అవయవాన్ని,
Thank you thank you చెప్పాలి. అడ్డమైన గడ్డి తింటున్నామే, మందులు వేసుకుంటున్నాము, మాకులు వేసుకుంటున్నాము, గచ్చిని తింటున్నాము, మటన్ తింటున్నాము, పూలు తింటున్నాము, పండ్లు తింటున్నాం. ఆ శరీరంలో మన లివర్ ఎంత గొప్పగా పనిచేస్తోంది, ఎంత మంచి అది ఇంజన్ అది.
అది
దానికి ఎన్నడన్నా కృతజ్ఞత చెప్పామా లివర్కి?
ఎస్,
Thank you thank you. Heart breathe చేసి మనల్ని ఇంత బాగా కాపాడుతుంది. ఆ బ్రీత్ని లోపల తీసి thank you thank you చెప్పామా? కాబట్టి ప్రతి కన్నుకు, ముక్కుకు, చెవుకు, శరీర అవయవానికి ఎప్పుడు నిన్ను నీవు ప్రేమించుకుంటేనే విశ్వంలో బయటి ప్రేమ నీకు అందుతుంది. తనని తాను ప్రేమించుకోలేని మనిషికి ప్రేమ అంటే తెలియదు. బయటి వాళ్ళని నటిస్తూ ఉంటాడే తప్ప అది నిజమైన ప్రేమ కాదు.
ప్రేమ తెలియదు.
తనని తాను ప్రేమించుకునే మనిషికే ఈ విశ్వ ప్రేమ లభిస్తుంది, లేకపోతే లభించదు. అదొక సూత్రం.
తప్పకుండా అమ్మా. నమస్తే.